మా ప్రభుత్వం తీసుకునే ఏ నిర్ణయమైనా పేదవాడికి ఏ విధంగా ఉపయోగపడబోతుందో, నిస్సహాయులకు ఏ విధంగా సహాయాన్ని అందించబోతుందో, నిలబడడానికి శక్తి లేని వాళ్ళను నిటారుగా సొంత కాళ్ళ మీద నిలబెట్టడానికి అవసరమైన ప్రణాళికల్ని మా ప్రభుత్వం, నా సహచర మంత్రివర్గంలో అందరం కలిసి ఈనాడు నిర్ణయం తీసుకుంటున్నాం. అందులో భాగంగానే అందులో భాగంగానే ఉస్మానియా యూనివర్సిటీకి ఆగస్టులో వచ్చినప్పుడు నేను చెప్పిన, ఒక ఆయన సవాలు విసిరిండు, శాతనైతే ఆర్ట్స్ కాలేజ్ దగ్గర పోయిరా అని. నేను వాళ్ళలాగా దొంగను కాదు, ఫామ్ హౌజులు కట్టుకోలేదు, గడీల లాంటివి నిర్మించుకోలేదు. ఉన్నదేదో నాకున్నది, నా కష్టంతో నా శక్తితోని సమాజంలో గౌరవంతో ఇంత దూరం వచ్చిన ప్రజలు ఆశీర్వదించిండ్రు, ప్రజల అభిమానంతో గుండెల్లో పెట్టి చూసుకున్నారు. రెండు వేల ఆరున ఒక జిల్లా పరిషత్ మెంబర్గా రాజకీయాలలో చిన్న పదవిలో నా ప్రయాణం మొదలైంది. నేను జిల్లా పరిషత్ మెంబర్ అయినప్పుడు పెద్దగా ఏం ఆలోచన చేయలే, కానీ ఏదైనా చెయ్యాలని ఒక సంకల్పం పెట్టుకున్నా. ప్రజలు ఆశీర్వదించారు. జడ్పీటీసీ అయినా, ఎమ్మెల్సీ అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా ఈనాడు ఈ దళితులు, ఆదివాసీలు, గిరిజనులు, బలహీన వర్గాలు, మైనార్టీ సోదరులు, రైతులు, మహిళలు, యువకులు నిండు మనసుతో ఆశీర్వదిస్తే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి మీ సోదరుడిగా ఆర్ట్స్ కళాశాల ముందు నిలబడ్డా. ఇంతకంటే గొప్ప అవకాశం జీవితంలో ఎవరికైనా వస్తుందా? లక్షలాది మంది, కోట్లాది మంది కోరుకుంటారు ఈ పదవి, కానీ అవకాశం ఏ ఒక్కరికో వస్తుంది. మీరందరు కలిసి ఈ అవకాశం నాకు ఇచ్చిండ్రు. అందుకే చరిత్రలో శాశ్వతంగా నిలబడే కొన్ని మంచి పనులు నేను చేయదలుచుకున్నా. చరిత్ర సజీవ సాక్షిగా నిలబడాలి. చాలా మంది రెండేళ్లలో నువ్వేం చేసినవయ్యా, మేం చూడు పది ఎకరాలలో ముఖ్యమంత్రి బంగళా కట్టుకున్నాం, ఇరవై ఐదు ఎకరాలలో పాలించనికే సచివాలయం కట్టుకున్నాం. telangana ప్రజలే కాదు, ఆలు మొగళ్ళ మధ్యలో కూడా నిఘా పెట్టడానికి కమాండ్ కంట్రోల్ రూమ్ కట్టుకున్నాం, లక్ష కోట్ల పెట్టి కాళేశ్వరం కట్టుకున్నాం. మేము చూడు ఎన్ని కట్టినామని ఒక నాలుగు చెప్పిరాలు. వాళ్ళు చేసిన శానే కానీ ఓ నాలుగు ఎప్పుడు చర్చిస్తారు. నేనేం చెప్పినా అంటే నేను కూడా నాలుగు చేసిన. telangana రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రతి బడిలో గుడిలో వినిపించవలసిన జయ జయ హే telangana ని మీరు తొక్కి పెడితే రాష్ట్ర గీతంగా మార్చిన నేను.
ఆనాడు తెలుగు తల్లి ఎవడికిరా తల్లి, నాకు అన్నం పెట్టిందా, నా కడుపు నింపిందా, ఎవడికి కావాలిరా తెలుగు తల్లి అని ప్రగల్భాలు పలికిన గొప్ప మాటలు మాట్లాడిన వాళ్ళు పదేళ్లలో ఈ సమాజానికి telangana తల్లి ఎట్లుంటుందో బహుజనుల telangana తల్లిని వాళ్ళు ఆవిష్కరించలేకపోయినరు. అందుకే దొరల గడీలలో పెరిగిన telangana తల్లి కాదు, బహుజనులలో బస్తీలలో నుంచి వచ్చిన telangana తల్లి నిండు మనసుతో దర్పం ఉట్టిపడేలా ఈ జాతికి telangana తల్లిని అంకితం చేసి ప్రతి సంవత్సరం డిసెంబర్ తొమ్మిది నాడు telangana తల్లి అవతరణ ఉత్సవాలను జరుపుకునే సమస్యని మనం పరిష్కరించుకున్నాం. ఈనాడు మన కళ్ళ ముందు నిలువెత్తు telangana తల్లి, బహుజనుల telangana తల్లి ఈనాడు telangana రాష్ట్రంలో మనం ఆవిష్కరించుకున్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.